Hello friends, welcome to my channel. ఏంటిది రెడ్ కలర్లో ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది fermentation జ్యూస్. వాటర్ మెలన్తో చేశాను, అందుకే రెడ్ కలర్లో ఉంది. రెగ్యులర్గా అయితే మనం fermentation జ్యూస్ బెల్లంతో చేస్తాం కదా, ఇప్పుడు నేను షుగర్తో చేశానండి. షుగర్తో కూడా చేయొచ్చు అనమాట. ఇది 2 kgs sugar అండి. 2 kgs sugar plus పుచ్చకాయ పేస్ట్, ఈ రెండింటిని బాగా కలిపి ఒక డబ్బాలో వేసి క్లాత్ కప్పి 1 వీక్ వరకు ఉంచాలండి. 1 వీక్ వరకు ఉంచి ప్రతిరోజు కలుపుతూ ఉండాలన్నమాట. ప్రతిరోజు క్లాత్ తీసి కలిపి మళ్ళీ క్లాత్ కప్పేయాలండి. ఇలా 1 వీక్ తర్వాత దీన్ని డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఈ ఫర్మెంట్ జ్యూస్ అనేది ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్తే కాదు, పాడైపోయిన ఫ్రూట్స్తో కూడా చేయొచ్చు అనమాట. ఏ ఫ్రూట్ అయినా చేయొచ్చు, వాటర్ మెలన్ అనే కాదు, బనానా, పపాయ, యాపిల్, మన చాయిస్ ఏదైనా చేయొచ్చు. పాడైపోయిన ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఇంట్లో వేస్ట్ చేయకుండా ఇలా ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇస్తే బాగా కాస్తాయండి, బాగా పెరుగుతాయి కూడా. ప్లస్ ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ బాగా త్వరగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఫర్మెంట్ జ్యూస్ మొక్కలకి ఇవ్వండి, బాగా రిజల్ట్స్ వస్తుంది. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe to my channel.